Hi everyone, welcome to my channel P V Suryaprasad Internationals. ఇక్కడ మీరు ఇప్పుడు చూస్తున్నారు కదా, రెండు ఐదు వందల రూపాయల నోట్లు, రెండు వంద రూపాయల నోట్లు ఉన్నాయి. ఇంతకుముందు కూడా ఒక వీడియో నేను రెండు వందల ఐదు వందల రూపాయల నోట్లతో నేను మన ఛానల్లో అప్లోడ్ చేశాను. వాటిలో డిఫరెన్స్ రెండు ఈ రెండు అలా రెండు ఐదు వందల రూపాయల నోట్లకి డిఫరెన్స్ ఏముందో కనుక్కోమని ఎవరు కూడా చెప్పలేకపోయారు. ఒక దాంట్లో గవర్నర్ సంతకం ఒకలా ఉంది, ఒక దాంట్లో గవర్నర్ సంతకం ఇంకోటి ఉంది అనుకున్నా. అవన్నీ కామన్గా ఉండేవే, కానీ ఒక డిఫరెన్స్ ఉంది ఆ వీడియోలో. ఇప్పుడు ఈ వీడియోలో కూడా ఆ వీడియోలో మీరు మీరు చెప్పలేకపోయింది కూడా మీరు చెప్ ఇప్పుడు మీకు చూపిస్తాను. ఇక్కడ ఈ ఐదు వందల రూపాయల నోట్లు బాగా చూడండి. ఇక్కడ డి అని వాటర్ మార్క్లో కనిపిస్తుంది కదా, seven T H nine five seven one double nine. అలాగే ఇప్పుడు ఈ నోట్ చూడండి. ఇక్కడ ఇక్కడ ఉన్న ఈ వాటర్ మార్క్ లెటరు ప్రతి ఐదు వందల రూపాయల నోటు మీద ఉంటుంది. కానీ రెండు వేల ఇరవై ఐదు అంటే ఈ సంవత్సరం PRINT అయిన ఐదు వందల రూపాయల నోటు ఇది. ఇది అంతకుముందు PRINT అయిన ఐదు వందల రూపాయల నోట్లు ఇవి. ఇది ఈ సంవత్సరం రెండు వేల ఐదు రెండు వేల ఇరవై ఐదులో PRINT అయిన నోటు. ఇక్కడ చూసారా, అంత క్లియర్గా ఉంది, ఏమీ లేదు. ఇక్కడ ఏదైతే ఉందో ఈ డిఎన్ఏ వాటర్ మార్కుల లెటరు చూసారు కదా, డి. ఓకే, ఇక్కడ లేదు. ఈ కారణం ఈ నోటు ఇప్పుడు ఇక్కడ ఈ నోటు చూస్తున్నారు కదా, ఇది రెండు వేల ఇరవై ఐదులో PRINT అయ్యింది ఈ సంవత్సరంలో, కనిపిస్తుంది కదా ఇక్కడ. ఓకే, రెండు వేల ఇరవై ఐదులో PRINT అయ్యింది. రెండు వేల ఇరవై ఐదు కంటే ముందైన ప్రింట్ల PRINT అయిన నోట్ల మీద అన్నిటి మీద కూడా మీకు ఈ లెటర్ కనిపిస్తుంది. అలాగే ఇక్కడ వంద రూపాయల నోటు, దీని మీద ఇది రెండు వేల ఇరవై ఐదు కంటే ముందే PRINT అయిన నోటు ఇది, బి ఉంది చూసారా. ఓకే, ఈ నోటుకి లేదు అదే లెటరు. సరే, కారణం ఈ నోటు కూడా రెండు వేల ఇరవై ఐదులో PRINT అయ్యింది. ఓకే, మీకు మళ్ళీ క్లియర్గా ఒకసారి నాలుగు నోట్లు చూపిస్తాను చూడండి. ఓకే, ఇప్పుడు చూడండి, ఇది రెండు వేల ఇరవై ఐదులో PRINT అయ్యింది. ఇది దానికంటే ముందు రెండు వేల ఇరవై మూడు. ఇలాగ మీరు ఏ నోట్ చూసుకున్నా ఒక్క రెండు వేల ఇరవై ఐదులో PRINT అయిన నోట్ల మీద ఆ వాటర్ మార్క్ లెటర్ ఉండదు సీరియల్ నెంబర్ పక్కన. ఓకే, మీకు మళ్ళీ ఇంకోసారి చూపిస్తాను. ఓకే, చూసారు కదా, ఈ నోటు రెండు వేల ఇరవై ఐదు అంటే ఈ సంవత్సరంలో PRINT అయ్యింది. ఓకే, ఇక్కడ లెటర్ లేదు. ఇక్కడ సీరియల్ నెంబర్ దగ్గర డి అనే లెటర్ ఉంది చూసారా, D, D for Delhi. Okay, అలాగే వంద రూపాయల నోట్లో డిఫరెన్స్. ఇది రెండు వేల ఇరవై ఐదులో PRINT అయ్యింది. ఇక్కడ కూడా సీరియల్ నెంబర్ దగ్గర ఇంగ్లీష్ లెటర్ లేదు, కానీ రెండు వేల ఇరవై ఐదు కంటే ముందు PRINT అయిన ఈ నోట్లో B, B for Bombay. Okay, కనిపిస్తుంది కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకే, ఈరోజు తారీఖు రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ పదో తారీఖు. Thank you.